కూకట్పల్లి నుంచి భారతి రాస్తున్నారు. మరణించిన మనిషి punarjanma ఎత్తుతాడు కదా, మరి మనం పెద్దలకు పిండ ప్రదానాలు చేస్తే వారికి ఎలా చేరుతాయి, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
మంచి సందేహమే. మరణించిన వ్యక్తి మళ్ళీ జీవిస్తాడు. జంతువునాం నరజన్మ దుర్లభం అంటాయి ప్రమాణ వాక్యాలు, శంకర భగవత్పాదుల వాక్యాలు. ఎప్పుడు జన్మిస్తాడు, ఎంతకాలానికి జన్మిస్తాడు? సంవత్సరమా, రెండేండ్ల, పదేండ్ల, వంద ఏండ్ల? అవి అతడు చేసిన కర్మల మీద ఆధారపడి ఉంటాయి. అలాగే మనం చేసేటటువంటి పిండ ప్రదానాధికాదులు మరణించిన ఒక వ్యక్తికి సంబంధించినవి కావు. మరణించిన వ్యక్తి, అతని తండ్రి, అతని తండ్రి, వారి భార్యలు, అంటే ఆ ముగ్గురు తరాల వారు, వారి వారి శ్రీమతులు సపత్ని సమేతంగా, అలాగే ఇతర బంధువులు, మేనమామలు, మేనల్లులు, ఎంతోమందిని అందులో మనం చూపిస్తాం.
అవును.
ఆదో పిత తథా మాత సా పత్ని జననీ తథా, ఈ విధంగా మహాలయంలో ఇరవై వర్గాల వారిని మనం సూచిస్తాం. ఇటువంటి ఈ పితరులంతా కూడా జన్మించారో లేదో, ఎప్పుడు జన్మించారో ఏమో, ఇటువంటి ఈ ధర్మం సందేహం లేకుండా ఉండడానికే pinda pradanam. ఇది కూడా పితృదేవతలు కేవలం మరణించిన ఆ వ్యక్తి అన్నదమ్ములు ఉన్నారు, ఒక వ్యక్తి తండ్రి ఆయన మరణించాడు, ఎవరో ఒకరి జన్మిస్తాడు, పితరుడు ఒక్కడే మళ్ళీ ఒక్కడిగానే జన్మిస్తాడు కదా అనేటటువంటి సూక్ష్మమైన కుశంకలు సంప్రదాయంలో లేవు. నమో వః పితరో రసాయ, నమో వః పితరో సుష్మాయ, నమో వః పితరో మన్యవే స్వధాయై. మంత్రాలలో ఏం చెబుతారంటే పితృశబ్దము బహువ్యాపకము, విశ్వమంతా వ్యాపించిన చైతన్యానికే పితృత్వ శక్తి ఉంది. ఇక్కడ ఒక వ్యక్తి ఒక రూపము అని కాదు, ఆ తండ్రి మరణించిన తర్వాత అనేక రూపాలు పొందవచ్చును, అనేక మార్గాల్లో ప్రవహించవచ్చును. ఆ ప్రవహించే జీవించే మార్గాలు వసు రుద్ర ఆదిత్య రూపాలు. అందుకే నానా రూపాలలో పితృదేవతా శబ్దాన్ని ప్రయోగించి పిండ ప్రదానాధికాన్ని ఏర్పాటు చెయ్యాలి అని చెబుతాయి ఆ అంశాన్ని బోధించేటటువంటి ధర్మశాస్త్రాలు. ఇంకా సందేహంగా ఉంది అనేటటువంటి వారు వాటికి సంబంధించిన పిండ ప్రదానాధికారులను గురించినటువంటి గ్రంథాలను పరిశీలించాలి, విశేషాంశాలు తెలుస్తాయి.
కొత్త వలస నుంచి.